Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట మనం బైబిల్లో చూసినట్లయితే యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పదహారో వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. In Jesus name amen. ఈ మాట ఎవరు సెలవిస్తున్నారు అంటే సాక్షాత్తు దేవాతి దేవుడు. దేవుడంట నిన్ను నన్ను ఎక్కడ చెక్కుని ఉన్నాడు అంటే తన అరచేతుల్లో చెక్కుకొని ఉన్నాడంట. ఈనాడు మనం కూడా చూసినట్లయితే ఈ లోకంలో మనుషులు కూడా ఇతరుల ఎడల వారికి ఉన్న ప్రేమను వ్యక్తపరచడం కొరకు వారు కూడా రకరకాల వాటితో చెక్కుంటూ ఉంటారు కదండి. కొందరేమో మెహందీ అనుకుంటూ కోన్స్ పెట్టుకొని ఆ కోన్ ఆ మెహందీలోనే వారి నేమ్, ఎవరైతే ఇష్టమో వారి నేమ్ రాసుకొని ఆ విధంగా వారి ప్రేమను వ్యక్తపరచడానికి ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది టాటూస్ అనుకుంటూ, కొంతమంది పచ్చబొట్లు అనుకుంటూ ఇలా వారి ప్రేమను వ్యక్తపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ఈ లోక మనుష్యులు. అయితే ఈ మనుషుల్ని మనం ఒక్కసారి ఆలోచించినట్లయితే వారికి ఉన్న ప్రేమను వ్యక్తపరచడానికి ఈ విధంగా చూపెడతారు. నేను ఇలా నీ పేరు లిఖించాను, నా చేతి మీద రాసుకున్నాను, ఇల్లిదిగో నేను టాటూ వేసుకున్నాను అని చూపెడతారు. అదే వారికి ఒకవేళ ఎవరి పేరైతే రాసుకున్నారో వారంటే ఇష్టం లేకపోతే ఆ యొక్క పచ్చబొట్టుని తుడిచివేస్తారు. ఆ యొక్క టాటూస్ని చెరిపేయడానికి ఏదొక్క ఏదో ఒక ట్రీట్మెంట్ చేసి చెరిపేస్తూ ఉంటారు కదా. సో ఈ లోక మనుషుల్లో ఈ యొక్క ప్రేమ చూసినట్లయితే వారు ప్రేమించినప్పుడైతే చెక్కుకుంటారు, కానీ అది శాశ్వతంగా నిలిచి ఉండేది కాదు. వారు నిత్యము జ్ఞాపకం ఉంచుకోవడానికి కాదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను నన్ను చెక్కుకున్నాడు. ఎక్కడ అంటే తన అరచేతుల్లో చెక్కుకొని ఉన్నాడు. ఈయన చెక్కుకున్నది నిన్ను నన్ను విడిచిపెట్టడానికి కాదు. కోపం వస్తే మనం ప్రభువుని ప్రభు ఎడల కోపంగా ఏవైనా అయిష్టంగా తప్పు పనులు చేసినప్పుడు దేవుడు కోపం వచ్చి నిన్ను నన్ను ఈ యొక్క అరచేతుల్లో నుండి చెరిపివేసే దేవుడు కాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను నన్ను నిత్యము జ్ఞాపకం చేసుకోవడానికి, నిత్యము మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, మనకి ఏ నొప్పి వస్తుంది, మనకి ఏ కష్టం ఉంది, మనం ఎలా జీవిస్తున్నాం అన్నది నిత్యము చూడడానికి, జ్ఞాపకం చేసుకోవడానికి, మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభువైన యేసుక్రీస్తు తన అరచేతుల్లోనే నిన్ను నన్ను చెక్కుకొని ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో ప్రభువు జ్ఞాపకం చేసుకుంటున్నాడు అన్న విషయాన్ని గమనిస్తున్నావా? నా దేవుడు నన్ను మర్చిపోయాడు, నా దేవుడు నన్ను దృష్టి ఉంచట్లేదు, నా కష్టాన్ని ఎరగట్లేదు అని అనుకుంటున్నావా? లేదు లేదు, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నిత్యము నీ నొప్పులో ప్రభు కూడా నొప్పు భరిస్తున్నాడు అన్న విషయాన్ని గుర్తించు. నీ కష్టంలో ప్రభు ఉన్నాడన్న విషయాన్ని గుర్తించు. ఆయన నిత్యము నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు.